ప్రభునామానికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం ధ్యానించుకుందాం కదా, పరీక్షించుకుందాం ప్రభు సన్నిధిలో మన హృదయాలను కదా. దేవుడు తన వాక్కు ద్వారా మరి ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు సండే విశ్వాసివా, మండే విశ్వాసివా? సండే విశ్వాసివా, మండే విశ్వాసివా? చూడండి, సండే విశ్వాసి అనగా మరి ఆ సండే రోజు వచ్చి ప్రభుని ఆరాధించుకుంటారు, మంచిదే, బాగున్నది కదా. ఇప్పుడు సండే రోజు మండినట్లుగా ప్రతిరోజు మరి ఆయన సన్నిధిలో మండుదువు గాక. ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క వాక్యం ఈ విధంగా యోహాను సువార్త 5వ అధ్యాయము మరి 35వ వచనం, అతడు మండుచు మండుచు ప్రకాశిస్తున్న దీపమై ఉండెను. అతడు మండుచు ప్రకాశిస్తున్న దీపమై ఉండెను. చూడండి, అంతేకాకుండా మరి అదే ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్టయితే 5వ అధ్యాయం 8వ వచనం, మీరు పూర్వకాలమందు చీకటై ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. చూడండి, మరి ప్రభునందు మనం వెలుగై ఉన్నాం. ఒకప్పుడు చీకటిగా ఉండే, ఇప్పుడు వెలుగుగా దేవుడు మార్చినాడు. ఇంకా వెలుగులో నిత్యముందురుగాక, మండుచు దీపమై ఉందురుగాక. హల్లెలూయా. అనేకులను మరి ఆ యొక్క ప్రభు సన్నిధిలో మరి మండించే బిడ్డలుగా ఉందురుగాక. శరీర క్రియలన్నీ కాలిపోవునుగాక. హల్లెలూయా. దైవ చిత్తానుసారంగా మీరందరూ నడుచుదురుగాక. యేసయ్య మాటలు వింటూ ప్రతిరోజు మండే విశ్వాసిలాగా ఉండాలా, ఓ మండే విశ్వాసిలాగా ఉండాలా. హల్లెలూయా. ప్రతిరోజు మండాలా. నీ గుండెలు, దావీదు అంటాడు, నా గుండె నాలో మండుచున్నది, నేను ధ్యానిస్తుండగా ఆరాధిస్తుండగా అగ్ని నాలో పుట్టెను అని రాయబడ్డది. కనుక యేసయ్య అగ్ని నిన్ను రగిలిస్తా ఉన్నది. యేసయ్య మంట ఓ నీలో పుట్టిస్తా ఉన్నది. హల్లెలూయా, ఓ హల్లెలూయా. అంతేకాకుండా దేవుడు నీకు తోడై ఉన్నాడు. నిన్ను మండే బిడ్డగా దేవుడు లేపి వాడుకొనును గాక. తన శక్తి చేత నింపి బలమైన పాత్రగా వాడుకొనును గాక. ఆమేన్.